నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ జర్నలిస్ట్ రణధీర్. ముఖ్యంగా ఈ వీడియో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలకు, కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఈ వీడియో అంకితం. ఎందుకు ఈ వీడియో అంకితం అంటున్నానంటే, మీరు కార్యకర్తలను, కాంగ్రెస్ కార్యకర్తలను పట్టించుకోకపోవడం వల్లనే ఈ వీడియో మీకు అంకితంగా నేనైతే సమర్పిస్తున్నా. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, మీకోసం గత 10 సంవత్సరాలలో ప్రతిపక్ష పార్టీ హోదాను అనుభవించి మిమ్మల్ని ఒక రేంజ్లో పైకెత్తి ప్రభుత్వం రావాలే, ప్రభుత్వం వస్తే మాకు అన్ని విధాలా బాగుపడతామనేటువంటి ఉద్దేశంతో మీ భుజాల వాళ్ళ భుజాల మీద ఎత్తుకొని మిమ్మల్ని పీఠం మీద ఎక్కించినటువంటి వ్యక్తులు ఎవరంటే కింద ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలే. మరి ఆ కార్యకర్తలు మీరు ఏం చేస్తున్నారు? పట్టించుకోవడం లేదు. పట్టించుకోకపోవడం వల్ల చాలామంది కార్యకర్తలు నిజంగా చెప్పాలంటే కన్నీటి పర్యంతం అవుతున్నారు. అందుకే మనం చెప్పడం జరిగింది, మనోవేదనకు గురవుతున్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు వీళ్ళ కన్నీళ్లకు కారణం కాకండి ఓ పెద్దలారా. మీకోసం గత 10 సంవత్సరాల్లో జైల్లో వేలు లాఠీ దెబ్బలు తిన్నారు, 3 పూటల అన్నం తినని పరిస్థితుల్లో కూడా కార్యకర్తలు ఉన్నారు. కానీ వాళ్ళకి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఒక నిజంగా చెప్పాలంటే వాళ్ళని మీరు పట్టించుకోవడం లేదు. వాళ్ళు మిమ్మల్ని పదవులు అడగడం లేదు, కార్లు బంగ్లాలు అడగడం లేదు, కేవలం కేవలం వాళ్ళను గౌరవించండి అని కూడా వాళ్ళు నిజంగా అడుగుతున్న పరిస్థితి. మీ దగ్గరికి చెప్పుకుంటలేరు వాళ్ళు, కానీ లోపల కాంగ్రెస్ కార్యకర్త అనేటోడు కుమిలి కుమిలిపోతున్నాడు. మరి మీరు బ్రోకర్లకు లేకపోతే కమిషన్ రాజాలకు ఇచ్చేటువంటి ప్రియారిటీ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇవ్వడం లేదు. ఎందుకు? మధ్యలో వచ్చినాడు మధ్యలో పోతాడు తప్పించి కింద నుంచి ఉన్నటువంటి ఒక బేస్మెంట్ లాగా ఉన్న కార్యకర్తలను మీరు పట్టించుకోవట్లేదు. మీకు సిగ్గు అనిపిస్తలేదా నాయకులారా, పెద్దలారా? గత ప్రభుత్వం ఏం చేసింది? గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కార్యకర్తలను కూడా పట్టించుకోలే. అందుకే వాళ్ళకి ఇప్పుడు ఏమైంది? వాళ్ళు ఇప్పుడు అధికారంని కోల్పోయారు. కార్యకర్తలను పట్టించుకుంటే తప్పకుండా మీకు కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇది ఒక హింట్గానే భావించండి. కాంగ్రెస్ కార్యకర్తలను ఇప్పుడు ఏ నాయకుడైనా, ఎంపీ అయినా, మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ఉప ముఖ్యమంత్రి అయినా, ఎమ్మెల్యేలైనా కూడా కనీసం పట్టించుకోవడం లేదు. 3 పూటలు అప్పుడు తినలే, 3 పూటలు కూడా ఇప్పుడు తినని పరిస్థితి. మీకు గ్రామాలలో మిమ్మల్ని చూసి ఓటేయలే. కార్యకర్త అక్కడికి పోయి ఓ అవ్వ, ఓ ఎల్లవ్వ, పుల్లవ్వ, నేను నీకున్నా, ఆయన ఏ పని నేను చేసి పెడతా, నమ్మకం చూసి ఆయన చేస్తారంటే.